నమస్తే అన్న. నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్కి దగ్గరగా మన నవాపేట శివాలయంకి పక్క పక్కన వస్తుందండి ఇది. ఇది ఏడు అంకణాలు స్థలంలో మంచి లొకేషన్లో, చాలా మంచి లొకేషన్ అన్న ఇది. చూడండి, పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయన్న, పక్క రిజిస్ట్రేషన్ ప్లాట్లు ఇవన్నీ రిజిస్ట్రేషన్ అన్న, మంచి ఏరియాలో చూడు. ఇదిగో ఈ ఇంటి పక్కదే, ఇంటి పక్కన కార్ పార్కింగ్ చేస్తాను. ఇంటి పక్కన ఈ ఏరియా చూడండి, ఇల్లు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. చూడండి, ఇది ఇల్లు బంగారం అంటే ఇల్లు అండి. ల్యాండ్ కాస్ట్కే వస్తుందండి, ల్యాండ్ కాస్ట్కే వస్తుంది. ఏడు అంకణాలన్నా రెండున్నర లక్షలు చెప్తున్నారు. ఏడు అంకణాలు రెండున్నర లక్షలు చెప్తున్నారు. చిన్న ఇల్లు, చాలా ముచ్చటగా ఉంది, పచ్చి మంచి మంచి ఏరియాలో ఉంది. ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని. మీకు ఇది.